కొద్దిసేపటి తర్వాత టీను పిచ్చుక తన గూడును నిర్మించుకుంటుంది. తన బిడ్డ కూడా అక్కడే కూర్చుని ఉంది. తను కూడా గూటి లోపల ఒక్కొక్క పుల్లని పెడుతూ ఉంది.
ఇది కేవలం చివరి పుల్ల. ఇంక నా గూడు సిద్ధమైనట్టే. బిడ్డా చింకీ, పద త్వరగా వెళ్లి గూడులో కూర్చో. ఇప్పుడిక మనం ఉండడానికి గూడు సిద్ధమైపోయింది.
నిజంగానా అమ్మా?
చింకీ పిచ్చుక సంతోషంగా ఎగురుకుంటూ వచ్చి గూటి లోపల కూర్చుంది. ఆ తర్వాత టీను పిచ్చుక కూడా గూటిలో కూర్చుంది.
వావ్ అమ్మా!
రెండూ గూటిలో కూర్చుని సంతోషిస్తూ ఉండగా వాటికి ఎవరో తోస్తున్నట్టుగా అనిపించింది.
అ- అరే అమ్మా! ఈ గూడు ఎందుకని ఇలా కదులుతుంది? ఆ!
నాక్కూడా తెలీదు. ఉండు చూస్తాను.
టీను పిచ్చుక గూటి నుండి బయటకొచ్చి చూస్తే అక్కడ రాము ఏనుగు తన తొండాన్ని చెట్టుకు వేసి దారుణంగా రుద్దుతూ ఉంది.
అరే రాము ఏనుగు, నువ్వు ఏం చేస్తున్నావ్? ఇలా అయితే నా గూడు కింద పడిపోతుంది.
టీను పిచ్చుక, నా తొండంలో చాలా దురద పెడుతోంది. ఒకవేళ అది తగ్గకపోతే నొప్పికి నాకు పిచ్చి పడుతుంది.
టీను పిచ్చుక మాటలు పట్టించుకోకుండా రాము ఏనుగు చెట్టును కదిలిస్తూనే ఉంది. తన గూడు కింద పడబోతూనే ఉంది.
అమ్మా!